హోరీగా ఉన్నారు వాళ్ళ కర్రసాముతోటి. Super sir, super.
మాటలు లేవు sir.
Please get them forward. Madam, madam.
నీకేం పని?
ఒంగోలు నగర మేయర్ గారు మరియు మన కవక శ్రీనివాస, ఆహా మనకెంత అదృష్టం, కళ్ళ విందుగా ఉన్నది. Children.
Join hands all of you. Join hands. Next.
అండి, మేయర్ మేడం గంగాడ సుజాత గారు, కవర్తపు శ్రీనివాసరావు గారు చాలా బిజీగా ఉండి కూడా ఇంతసేపు ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు బయలుదేరాలనుకుంటున్నారు, అందుకని కొంచెం ఈ ప్రోగ్రామ్ని కొంచెం రీషఫుల్ చేసుకున్నాము. ఇప్పుడు కోడి పందాలు వాళ్ళు మొదలుపెట్టి కోడి పందాలు స్టార్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళు బయలుదేరతారండి. Meanwhile after that our program will start. ఆ తర్వాత మన ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుందండి. Thank you.
సవాల తిరపడు ఊరూరు ముగ్గేసిన ఉడుం పట్టు వగ్గడు.
దొలకోడి ఆంబోతు రంగేసి కొమ్మబోతే, దొలకోడి ఆంబోతు రంగేసి కొమ్మబోతే, వీధి కోతలు కాడులే. దెయ్యాల కొంపంటే ఎలాంటి మనుషులు దెయ్యాల కొంపంటే దెయ్యంతో కయ్యానికి కొడకొచ్చింది గాడు. ఒంటి కల రావణుడు గుంటలంట పడి గుండ చేసినాడు, గుంటలంట గుండ చేసినాడు. దొంగోడు వస్తాడు డబ్బుంటే రొమ్ము మీద తుమ్మి తుమ్మి. 10 మంది నాగలేని 10 మంది.
NR ఒలంపియాడ్ స్కూల్ యాజమాన్యం ఎంతో చక్కగా నిర్వహించినటువంటి యొక్క సంక్రాంతి సంబరాలని మరి మా చేతుల మీదుగా ఏర్పాటు చేసినందుకు, అలాగనే ముందుగానే ఇక్కడ ఈ స్కూల్కి మరి సంక్రాంతి వచ్చేసింది. సంక్రాంతి లక్ష్ములందరూ కూడా ఇక్కడే ఉన్నారు. చక్కగా ఏర్పడిన యొక్క కార్యక్రమానికి మొదటగా వారికి నా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే స్కూల్ అందరినీ కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. నాగేశ్వరరావు గారు నాకు ఇప్పుడు కాదండి, దాదాపుగా 10 years నుంచి తెలుసు కనుక వారు ఏ పని చేసినా కూడా ఆ చేసిన పనిలో ఒక నిబద్ధత ఉంటుంది. చక్కగా నిర్వహించాలి అని నిర్వహణలో కూడా వారు ఎప్పుడు కూడా ముందుంటారు. కాబట్టి మరీ మరీ వారిని అభినందిస్తూ ఈ స్కూల్ని ఎంత ఇదిగా డెవలప్ చేస్తూ తన యొక్క స్వయం కృషితోటి పిల్లలందరూ మీకు ఒక మంచి లైఫ్ని ఇవ్వాలని మంచి teaching staff and teaching and non teaching staff అంతా కూడా మరి ఏర్పాటు చేసి మంచి ఎడ్యుకేషన్ అందించే దిశగా మరి వైఫ్ అండ్ హస్బెండ్ ఎంతగానో కృషి చేసినందుకు వారికి కూడా వారిని అభినందిస్తున్నాను. ఇక సంక్రాంతి విషయానికి వచ్చినట్లయితే మనకు తెలుసు, సంక్రాంతి అనేది కొత్త పంట మరి ఇంటికి వచ్చినందుకు మరి రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా నిర్వహించుకున్న ఈ పండుగని. మరి ఈ పండుగ వాతావరణంలో అందరికీ కూడా మరి సంక్రాంతి అంటే చిన్నపిల్లలకి ఇంకా ఇప్పుడు జనరేషన్ వారికి ఇంకా పూర్తిగా తెలియదు. ఎందుకంటే పల్లెటూళ్ళలో చాలా చక్కగా నిర్వహించుకుంటారు. కానీ మనం మనకి సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉండడం కోసమని ఇప్పుడు మన ప్రభుత్వం వారు కూడా ప్రతి ఏరియాను కూడా సంక్రాంతి సంబరాలు నిర్వహించాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. దానికన్నా ముందుగా మరి ఎన్ఆర్ ఒలింపియాడ్ స్కూల్కి ముందుగానే సంక్రాంతి వచ్చేసింది. మీరందరూ ఎంతో చక్కగా మరి భోగి పళ్ళు, అలాగే మరి కోడి పందాలు, ఇవన్నీ కూడా మన యొక్క సాంప్రదాయంలో ఇప్పుడు సంక్రాంతి పండుగలో ఒక భాగం. ఇవన్నీ మన కళ్ళ ముందే మరి భోగి మంట, భోగి పళ్ళు, అలాగే కోడి పందాలు ఇవన్నీ నిర్వహిస్తూ మన కళ్ళ ముందే సంక్రాంతిని కళ్ళకు కట్టినట్టుగా చూపించినటువంటి ఈ యొక్క యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీరు ఇలాగనే మంచిగా బాగా చదువుకోవాలి పిల్లలు, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరు గొప్ప వాళ్ళైతే ఈ స్కూల్కి మీ తల్లిదండ్రులకి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకు పయనించాలని ప్రతి ఒక్క పిల్లలు మీ యొక్క ఎయిమ్ అండ్ గోల్ ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాన్ని అన్నిటికీ మర్చిపోకూడదనే విషయం మీదను, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ కర్రసాము అనేది నేను నిజంగా చాలా ఆనందపడుతున్నానండి. ఇప్పుడున్న జనరేషన్కి ముఖ్యంగా ఆడపిల్లలకు మన యొక్క స్వశక్తి మీద, మన మీద, మన కాళ్ళ మీద మనం నిలబడాలని, అలాగే మన యొక్క రక్షణ కూడా మన చేతుల్లో కొంతవరకు కూడా ఉంది అని చెప్పండి. ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా మనకి సహాయాన్ని అందిస్తున్నప్పటికీ కూడా మన మీద మనము ఫుల్ సపోర్ట్ ఉండాలి. కనుక మీకు ఈ నేర్పిన యొక్క ఆటలకి, పాటలకి, అలాగనే మరి ఇక్కడ ఉన్నటువంటి కర్రసాము అన్నింటిలో కూడా నేను నిజంగా నిజంగా అభినందిస్తున్నాను. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మేడం ఒకటే చెప్పారు, we are Ongolians, we have only got one goal to improve ourselves. Thank you all. We do madam.
ముందుగా అందరికీ మనం 2022వ సంవత్సరంలో నుంచి వీడ్కోలు చెప్పి 2023వ సంవత్సరానికి అడుగుపెట్టినటువంటి శుభ సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వారం రోజులు జరిగినటువంటి నూతన సంవత్సరానికి మనం శుభాకాంక్షలు జరుపుకుంటే వారం రోజులు నాడు జరుపుకోవాల్సినటువంటి సంక్రాంతి ఈ రోజే వచ్చినందుకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు అనిపించడం లేదు. ముఖ్య పట్టణాల్లో జరిపిస్తూ ఉంటారు. ఆ రోజు టీచర్స్, స్టాఫ్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. స్కూల్ అంటే కేవలం చదువులే, అంతటి సంబరాలు మితి మితి మించేటువంటి సంబరాలు ఈరోజు.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సార్ కొద్దిగా దగ్గరికి రండి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతన.
ఈరోజు పాల్గొనడమే కాక సంక్రాంతి లక్ష్మిగా మనకందరికీ దర్శనమిచ్చేటువంటి సుజాత గారికి జోహార్.
మేడం
జోహార్ అంటే ఆటో
మా ఉండమ్మా పాప, ఆడుండు ఆడుండు. ఆ ప్లేట్ the చేతిలో, ఆ ప్లేట్ తీసి.
కాదు.
నిలబడి పక్కన. సార్ ఒకసారి పట్టుకోరా మేడం. సార్.
వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయు.
కృషి చేస్తామండి మేము, మా స్టాఫ్ అందరూ కూడా. పెద్దల సహకారంతో మేము ఇంకా దినదానాభివృద్ధి చెందాలనుకుంటున్నామండి. Thank you very much dear children. Parents, ఇప్పుడు సార్ వాళ్ళు బయలుదేరతారు కాబట్టి చిన్న మెమంటో, చిన్న సత్కారం వాళ్ళకి.
ఓకేనా మురళి? ఓకేనా? ఇటు రండి. కానీ కానీ ఉండండి ఉండండి ఉండండి, వెయిట్ వెయిట్ వెయిట్. మీరు ముందరికి వెళ్ళొద్దు. చెప్పు మా అమ్మ పక్క రండి, పక్క. ఓకే, నువ్వు వచ్చేయండి అన్న. నెక్స్ట్ వచ్చే పక్క వచ్చేసి, పక్క వచ్చేసి. ఫోన్ పెట్టేది దాదా వచ్చి వచ్చేయండి. ఆపొద్దు ఆపొద్దు మేడం, మీరు ఆపొద్దు ఒక్క నిమిషం. ఇటు వచ్చే, ఇటు వచ్చే. నిమిషం ఉండు ఉండు. రమ్మనండి రమ్మనండి. మా ఇలా చూడండి.
NR olympiad public school యాజమాన్యం అయినటువంటి మరి నాగేశ్వరరావు గారికి, ఆయన కళ్యాణి గారు, మరియు డైరెక్టర్ గారు అండ్ ప్రిన్సిపల్, దానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి శ్రీనివాసరావు గారు అంటే స్వాతి పైప్స్ అధినేత, మరి ముఖ్య అతిథులుగా వచ్చి ఒక స్కూల్లో ముందుగానే సంక్రాంతి సంబరాలను నిర్వహించడం జరిగిందండి. చాలా సంతోషం మమ్మల్ని మరి అతిథులుగా ఆహ్వానించేందుకు. ఏంటంటే మనకు తెలుసు సంక్రాంతి అనేది మరి కొత్త పంటలు ఇంటికి వచ్చి రైతులందరూ ఎంతో ఆనందంగా నిర్వహించుకునే ఒక పండుగని ఒక మన సంస్కృతి సాంప్రదాయాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అన్నపూర్ణ అని పిలుస్తారు. ఎందుకంటే వరి, గోధుమలు, చెరకు ఎక్కువగా పండే రాష్ట్రం కాబట్టి మనము ప్రతి రాష్ట్రానికి కూడా మన రాష్ట్రం నుంచే మన పంటలు కూడా అందించడం జరుగుతుంది వరిని ఎక్కువగా. అవన్నీ మన ఇంటికి వచ్చినందుకు మరి రైతులు ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగను 3 రోజుల పండుగ ఇది. భోగి, సంక్రాంతి, కనుమ. ఈ 3 రోజులు మొదటి రోజు మరి భోగి మంటను వేసి అందరూ కూడా ఆనందాన్ని తెలియజేస్తారు. అలాగనే మరి సంక్రాంతి పెద్దలకి మరి వంటలు పెట్టుకొని పెద్దలకి నైవేద్యాలు పెట్టుకునే పండుగ. ఇకపోతే కనుమ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. మరి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సందర్భంగా నిర్వహించిన పండుగ ఇది కూడా. అయితే మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు మరి యొక్క పండుగను ఎంతో ఘనంగా నిర్వహించడానికి ప్రతి స్కూల్స్ని కూడా ప్రోత్సహించడం కూడా జరిగింది. మన రాష్ట్రంలో అందరిలో అన్ని ఏరియాస్లను కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. సంక్రాంతి అంటేనే భోగి మంటలు, అలాగనే మరి కోడి పందాలు, అలాగనే యొక్క మరి కొత్త అల్లుళ్ళు ఇంటికి రావడం అనేది ముఖ్యంగా జరుపుకునేటువంటి యొక్క పండుగను అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, ముఖ్యంగా ఈ స్కూల్లో మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి పిల్లలు, అలాగనే teachers, non teaching staff, parents అందరూ కలిపి ఎంత చక్కగా నిర్వహించుకున్నారు. ఈ పండుగ ముందుగానే మరి స్కూల్కి వచ్చేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి పిల్లలు కూడా బాగా చదువుకొని ముందంజలోకి రావాలని, గొప్పవారు కావాలని, అలాగే స్కూల్కి మరి పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలని మరొకసారి సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
PACE NR ఒలంపియాడ్ స్కూల్లో జరిగిన ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మేయర్ గంగాడ సుజాత మేడం గారికి, స్వాతి పైప్స్ అధినేత కవర్తపు శ్రీనివాసరావు గారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. ప్రేక్షకులందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మా స్కూల్లో చదువు ఒకటే కాదు, చదువుతో పాటు ఆటపాటలు, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్, ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయండి. మనకందరికీ తెలుసు దసరా అంటే 10 రోజులు సెలవులు ఇస్తారని, తర్వాత సంక్రాంతి సెలవులు ఎప్పుడైనా ఎదురు చూస్తారు. కానీ దసరా ఎందుకు చేస్తారు, నవరాత్రులు అంటే ఏంటి, తర్వాత నవదుర్గలు అంటే ఏంటి, తర్వాత సంక్రాంతి ఎందుకు చేస్తారు, భోగి అంటే ఏంటి, కనుమ అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి అనేది పిల్లలకి చాలామంది ఈ రోజుల్లో తక్కువగా తెలుస్తూ ఉందండి. కాబట్టి అవన్నీ తెలియజేయడమే మా ప్రథమ కర్తవ్యంగా పెట్టుకున్నాము. మనం మన బేసిక్స్ని మర్చిపోకూడదు, బేసిక్స్ని మర్చిపోకూడదు. We are here to deal with all this. పిల్లలందరికీ రేపటి తరానికి ఇలాంటివన్నీ అందజేయాలనేది మా కర్తవ్యం. భవిష్యత్తు తరాల బిడ్డలుగా వాళ్ళని మంచి పునాదులతో తయారు చేయాలనేది మా ఉద్దేశం అండి. Thank you very much. శ్రేయోభిలాషులకి, తర్వాత మా స్నేహితులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. Thank you very much.